హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకి ఇచ్చిన అప్డేట్ ప్రకారంగా ఉద్యోగుల బకాయిలు వెంటనే చెల్లించాలి అంటూ హెడ్లైన్ కూడా ఇచ్చారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగులకు మొండి చెయ్యి, ఉద్యోగులు పెన్షనర్లకు ఇచ్చిన హామీలపై నోరు మెదపరే వైఎస్ఆర్సీపీ ఉద్యోగులు పెన్షనర్ల రాష్ట్ర విభాగం అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని వైఎస్ఆర్సీపీ ఉద్యోగులు పెన్షనర్ల రాష్ట్ర విభాగం అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఉద్యోగులకు రావాల్సిన రాయితీలు, జీపీఎఫ్ లాంటివి దాదాపు 25,000 కోట్లు పెండింగులో ఉన్నాయన్నారు. 2 డిఏ బకాయిలు, GPF, surrender leave encashment, medical reimbursement, జీవిత బీమా, పదవీ విరమణ ప్రయోజనాలు, అలాగనే పిఆర్సీ బకాయిల వంటివి ఉద్యోగులు పెన్షనర్లకు రావాల్సి ఉందన్నారు. వాటిని ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే గత ఏడాది జూన్ 1 నుంచి రావాల్సిన పీఆర్సీని 30% తగ్గకుండా అమలు చేయాలన్నారు. ఇక ఈ మేరకు చంద్రశేఖర్ రెడ్డి గుంటూరు జిల్లా తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులు పెన్షనర్లకు ఎన్నికల ముందు కూటమి ఇచ్చిన హామీల అమలుకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు చూస్తే మొండి చెయ్యి చూపించినట్లు అనిపిస్తుందన్నారు. దసరా, దీపావళి సందర్భంగా డిఏ లేదా ఐఆర్ వస్తుందని ఉద్యోగులు ఎదురు చూసినా ప్రయోజనం దక్కలేదన్నారు. వైఎస్ జగన్ హయాంలో 27% మధ్యంతర భృతి అమలు చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం కూడా 27% తగ్గకుండా ఐఆర్ ఇవ్వాలన్నారు. పెన్షనర్ల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిన ప్రభుత్వం దాని గురించి ఇంతవరకు మాట్లాడటం లేదని మండిపడ్డారు. అలాగే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారని, లేని పక్షంలో నిరుద్యోగ భృతి నెలకు 3,000 ఇస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఇక దీన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అర్హులైన ఉద్యోగులకు పదోన్నతులు కల్పించడంతో పాటు ఆయా శాఖల్లో ఖాళీలను తక్షణం భర్తీ చేయాలని కోరారు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ వారు పనిచేస్తున్న ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్నారు. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ తీసుకురావాలన్నారు.